నమస్కారం కోవిడ్ నైన్టీన్ అన్లాక్ ప్రక్రియ ఇప్పుడు ఎవరు లా నేను ఎవరైనా చేస్తున్నావా తమ్మి తెలిస్తున్నా నేను ఎక్కడి పని చేస్తున్నా ఎవరు చేస్తున్నా నీకు ఎవరు చేసిన ఇప్పుడు నాకు చేసిన రేసిన వాళ్ళేసిన డిసేసి అర్థం చేసుకో అర్థం చేసుకో నేను ఎటువంటి ఎందుకు అయింది అనేది తెలుసా నేను చేయవటే కేసు అలా నేను ఏమైనా ఉండి చిన్న చేస్తున్నా అర్థమైనా మదన్నతో మాట్లాడే అన్న ఇప్పుడు ఎందుకు సార్ బుధర్ సార్తో మాట్లాడన్నారు లైన్ నుండు నేను చెప్పింది డిలేట్ చేసాం చెప్పు విను విలు తమ్ గుర్తుపెట్టుకో నాన్న తోని పని తీసుకో నువ్వు నా మీద అలగేసిన పోతే నువ్వు జీవితంలో కూడా అన్న గుర్తుపెట్టుకోవాలి కూడా చేశావు చాలా సార్లు డిలేట్ చేసిన ఆల్రెడీ చేసినావు రేపు పొద్దుగా సిపి గారి దగ్గర ఉంటుంది నీ సినిమా నేనేం చెప్తాను నేను తప్పు చేస్తే నాకు సిపి గారి దగ్గర ఉంటది ఎందుకు తమ్మి నీకు అవసరం అది చెప్పు నీ పన్ను చేసుకోవాలి నీ పన్ను చేసుకోవాలి నీ నీకు అన్నగారు లెక్క నీకు ఏదైనా ఉంటే నీకు నష్టం చేస్తే నా అన్న నాకు ఇవన్నీ చాలా నష్టం చేసావు విచ్చకుండా మాటేని నేను ఎప్పుడు నీ ఎప్పుడు నీ జోలి కూడా రాలేదన్న నేను అరే ఆటో అన్నప్పుడు అప్పుడు వ్యాన్ ఏం లేదా గప్పుడు గది అన్న నేను గంతే ఇంకా నేను దేని లక్షిన ఏదైనా కూడా సమీజ చేసుకోకు జాగ్రత్తగా ఉండవు నేను మా పని తీసుకో చాలా ముందున్నది నేను ముందట నేను చేసే పని వేరే ఉన్నది అదంతా సరే అన్న ఓకే అన్న